నమస్తే. ఈరోజు మనతో పాటు అఖిల భారత యాదవ మహాసభ జనరల్ సెక్రటరీ, అదేవిధంగా రీసెంట్గా పశుపోషణ మీద డాక్టరేట్ పొందిన వ్యక్తి pochaboina Srihari Yadav గారు మనతో పాటు ఉన్నారు. సో ఇవాళ ఇంత పెద్ద మీటింగ్ నిర్వహించారు, మరి దాని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అని అతని మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, ముఖ్యంగా ఈరోజు మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
మొదట మీ యాదవ్ విజన్కి ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి విద్యార్థి ఉద్యమం పనిచేసినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు వార్తలు వినడం బాగా అలవాటు. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత యూట్యూబ్లో చెక్ చేయడం అలవాటైంది. కానీ రోజుకు ఒక్కసారైనా yadav vision చూడకపోతే నాకు మనసు పట్టని పరిస్థితి తీసుకొచ్చారు. అంత కూలంకషంగా జాతి సంక్షేమము, అభివృద్ధి, చరిత్ర వీటన్నిటి మీద మీరు చేస్తున్న తపన చూస్తే సోషల్ మీడియాలో కూడా మనకు ఎక్కడో కొంచెం జాతి వెనుకబడ్డదేమో అని అనుకునే అపోహను మీరు తొలగించారు yadav vision ద్వారా.
Thank you.
First మొదటగా మీ యాజమాన్యానికి, మీ మొత్తం మీ అందరికి కూడా, మీ బృందానికి, యాదవ విజన్కి నిజమైన విజన్ ఉంది. యాదవుల యొక్క విజన్ ఏందో తెలిసిన విజనే యాదవ విజను. మీకు ప్రత్యేకమైనటువంటి మా సంఘం పక్షాన, అఖిల భారత యాదవ మహాసభ పక్షాన, నేను గొర్రెలకాపర సంక్షేమ సంఘం కూడా రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ రెండు సంఘాల పక్షాన కూడా మీకు ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు, అభినందనలు కూడా మీకు. కానీ ఈరోజు ఏంటంటే చింతల రవీంద్రనాథ్ యాదవ్ గారు రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత తొలి రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు ఇవి.
Okay
చాలా ఉత్సాహపూరితమైనటువంటి వాతావరణంలో, మంచి ఉల్లాసభరితమైనటువంటి వాతావరణంలో ఇలా సమావేశాలు జరిగినాయి. ఉల్లాసం అని ఎందుకంటున్నామంటే 32 జిల్లాల నుంచి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇప్పుడు సమావేశం ముగిసేటప్పుడు కూడా అనుకున్న సమయానికి జెండా ఎగిరేయడం మొదట, ఆ తర్వాత ఈ యదువంశం సంబంధించినటువంటి శ్రీకృష్ణ భగవానుని మొదట ఏ కార్యక్రమం చేసినా అది అలవాటు పూజా కార్యక్రమం చేసుకొని ఈరోజు మీరు ఆశ్చర్యపోతారు. బహుశా నాకు తెలిసి ఏ జాతీయ పార్టీలలో, ప్రాంతీయ పార్టీలలో కూడా వారి కార్యవర్గ సమావేశంలో ఇంతమందిని భాగస్వామ్యం చేయడు. జనరల్గా పేరుకు ప్రజా సంఘాలు, ప్రజాస్వామిక సంస్థలు ఉంటాయి, కానీ ఎవరో నాయకులు నిర్ణయం తీసుకుంటారు, ఆ నిర్ణయాన్ని అందరి మీద రుద్ది పంపించేస్తారు. కానీ ఇవాళ అఖిల భారత యాదవ మహాసభ 84 మంది వారి వారి అభిప్రాయాలు వ్యక్తం చేశారు. It's a great. నేను సంఘంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఇన్ని గంటల పాటు కార్యవర్గ సమావేశం జరగడం, ఇంతమంది యొక్క అభిప్రాయాలు, సలహాలు, సూచనలు చాలా ఓపికగా తీసుకొని వారందరూ తీసుకోవడం అనేది చాలా ఆహ్వానించదగ్గ పరిణామం. ఇది సలహాలు తీసుకోవడానికి పరిమితం అవుతుందని నేను అనుకోవట్లేదు.
okay
ఎందుకంటే చింతల రవీంద్రనాథ్ యాదవ్ గారు విజ్ఞులు, విజ్ఞానవంతులు. చాలామందికి కుటుంబ సభ్యులు రక్తమాంసాలకి, ఆస్తులకు వారసులు అవుతారు. కానీ చింతల రవీంద్రనాథ్ యాదవ్ గారు ఏంటంటే వారి నాన్న ఆశయాలు కూడా ఆయన వారసుడు అయ్యింది. ఇవాళ వారి నాన్న గతంలో 4 సంవత్సరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వారు అధ్యక్షులుగా పనిచేశారు. కాబట్టి మాకు వారి మీద పూర్తి విశ్వాసం ఉంది. ఇంతకుముందే మా యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు వారు చెప్పినట్టుగా ఈరోజు ప్రధానంగా జనగణనలో కులగణన చేర్చాలనేది కుల సంఘాలుగా ఈ దేశం మొత్తం దేశవ్యాప్తంగా జాతీయ కార్యవర్గ సమావేశాలు, రాష్ట్ర కార్యవర్గ సమావేశాల్లో విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోయినటువంటి సంస్థ అఖిల భారత యాదవ మహాసంస్థ.
అది ఇలా రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పించి మెప్పించి చేయించగలిగినాం. ఇవాళ జాతీయ ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం కేవలము నిర్ణయానికి పరిమితం కావద్దు, దాన్ని కూడా అమలు చేయాలని ఇలా ఏకగ్రీవంగా మాట్లాడినటువంటి మొత్తం రాష్ట్ర కార్యవర్గం ఇలా ఏకగ్రీవంగా జాతీయ జనగణనలో కులగణన చేరుస్తామని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని పటిష్టంగా అమలు చేయాలని చెప్పి కూడా ఇవాళ మేము తీర్మానం చేసినాం.
ఓకే అన్న, దాంతోపాటుగా ఇవాళ పార్టీల విషయాలకు వస్తే, అదేవిధంగా పదవుల విషయానికి వస్తే, గతంలో brs గవర్నమెంట్ 5 ఎమ్మెల్యేలు, తర్వాత ఎంపీ, ఎమ్మెల్సీ, మినిస్టర్ కూడా ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి.
రెండవది,
కానీ congress పార్టీ విషయానికి వస్తే ఇవాళ యాదవుల్ని మొత్తానికి దూరంగా అయితే పెట్టే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో దాని పట్ల మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
నిర్లక్ష్యం అనుకోవట్లేదు మేము, ఇది వివక్ష అనుకుంటున్నాం.
ఓకే.
నిర్లక్ష్యం అంటేనేమో పట్టింపు లేనితనం, కానీ ఇది ఉద్దేశపూర్వకంగానే ప్రధానంగా యాదవులకు ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ నాలెడ్జ్ కానీ, సంఖ్యాపరంగా ఉన్నటువంటి మందబలం కానీ, భవిష్యత్తులో ఏ చిన్న అవకాశం ఇచ్చినా కూడా వాళ్ళ ఆధిపత్యము నిలబడదేమో అనేటటువంటి కుట్రబుద్ధితోటి వివక్షపూరితంగానే మమ్మల్ని ఇలా మొన్న అసలు మీ అందరికి ఒక విషయం తెలవాలి, ఇక్కడ ఎమ్మెల్యేల సంఖ్య కంటే ఫిల్టర్ చేసేస్తారు వాళ్ళు. ఫిల్టర్ ఎక్కడ చేసారు? టికెట్లు ఇచ్చకంటే ఫిల్టర్ చేసేసారు. ఇచ్చిన టికెట్లు కూడా ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉన్న కాడ ఎక్కడ అవకాశం టికెట్లు ఇవ్వకుండా కొంచెం వాళ్ళ వాళ్ళ సర్వే సంస్థలు ఏజెన్సీల ద్వారా తీసుకున్న రిపోర్ట్ల ప్రకారము ఇచ్చిన మాట ఇచ్చిన అనిపించుకున్నట్టుగా టికెట్లు ఇచ్చారు. అవి అక్కడనే వాళ్ళ వివక్ష అనిపించింది. పోనీ కార్పొరేషన్ పదవులను ఇచ్చిర్రా? అది లేదు. కార్యవర్గం అయితే వాళ్ళ చేతిలో ఉన్నది కదా, దానికైతే జీతభత్యాలు ఇచ్చేది ఏం లేదు. దాంట్లో కూడా ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి అధికారంలో వచ్చినటువంటి పార్టీ వాళ్ళ రాహుల్ గాంధీ చెప్తున్నటువంటి జిత్నే ఆబాది ఉత్తర భాగీదారి అనేది అమలు చేసే పార్టీ కానీ కనిపిస్తలేదు. ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఒక కులము, రెండు కులాలు, రెండు కుటుంబాలు వాళ్ళ ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడం కోసం ఉద్దేశపూర్వకంగా వివక్షపూరితంగా వ్యవహరిస్తారు. ఈ వివక్షను యాదవ జాతి పరిశీలించింది, పరీక్షించింది. ఖచ్చితంగా దీనికి రానున్న రోజులలో భవిష్యత్తులో ఇప్పుడు ఇలా సమావేశం పెట్టుకున్నదే ప్రధాన ఉద్దేశం ఏంటంటే మిత్రమా, మనంలో ఉన్నటువంటి అనైక్యత, సంఘటిత శక్తి లోపించడము వల్లనే మనము ఇలా రాజకీయ అవకాశాలు అందిపుచ్చుకోలేకపోతున్నాం అనుకుంటున్నాం. అవి అందుకోవాలంటే ఇవి రెండు ముఖ్యం అనుకుంటున్నాం.
ఓకే.
కాబట్టి ఇలా కార్యవర్గ సమావేశం తీసుకున్న నిర్ణయం ఏంటంటే గ్రామ రూట్ లెవెల్లో గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి వరకు విస్తృతంగా సంఘాన్ని నిరంతరం ఇట్లా ఏడాదికోసారి మీటింగ్లు కాకుండా నిరంతరం సంఘాన్ని పర్యవేక్షించి దీని ఒక ఉద్యమ రూపంలోకి తీసుకొచ్చి దీన్ని భవిష్యత్తులో జనాభా నిష్పత్తి ప్రకారం అన్ని రంగాలలో వాటా దక్కేందుకు కావాల్సినటువంటి అన్ని రకాల వేదికల్ని ఇప్పుడు ఇంకొక కొత్త నిర్ణయం ఈరోజు నాకు తెలిసి అఖిల భారత యాదవ సభలో ఇలా ఒక నూతన నిర్ణయం జరిగింది. ఏంటంటే ఇదే యాదవ జాతి సంక్షేమం అభివృద్ధి కోసం పనిచేసే సోదర సంఘాలతో కూడా ఏం ఒకటే ఉండి ప్రాక్టీస్లో విడివిడిగా అంటే వేదికలు వివిధ వేదికలుగా పనిచేసిన ఎవరు పనిచేసినా కూడా ఈ లక్ష్యం కోసం వారిని అభినందించాలి, ఆహ్వానించాలి, వారితో కూడా కలిసి పనిచేయాలని కూడా ఇవాళ ఒక గొప్ప నిర్ణయాన్ని ఇలా అఖిల భారత యాదవ సభ రాష్ట్ర కమిటీ తీసుకుంది.
ఓకే. ముఖ్యంగా గ్రామాల విషయానికి వస్తే ఇవాళ స్థానిక సంస్థలు అంటే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ 2-3 నెలల్లో. అయితే ముఖ్యంగా congress పార్టీ 42% రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పింది, కానీ అది ఇంప్లిమెంటేషన్లో ఫెయిల్ అయ్యే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే దాని నుంచి ఏం రాకముందే ఇవాళ జూలైలో, ఆగస్టులోనో, సెప్టెంబర్లోనో ఎలక్షన్స్ అంటే ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మీడియాలో కానీ తర్వాత నాయకులు కూడా మాట్లాడడం జరుగుతుంది. కానీ ఈ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయకపోతే యాదవులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, యాదవులు ఎట్లా పోటీ చేయాలి, ఎట్లా గెలవాలి?
ఇవాళ రాష్ట్ర కమిటీలో మాట్లాడిన దాంట్లో అది కూడా ఒక ప్రధానమైన అంశంగా తీసుకున్నాము. 42% రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతనే ఎన్నికలు జరపాలి, లేదు అని చెప్పి ఉద్దేశపూర్వకంగా వాళ్ళు కావాలని మేము ఏం చేసినా చెల్లుతుంది, అధికారం మాది ఉంది కదా, అంటే కర్ర పడుతున్నదే బర్రె అన్నట్టుగా మా చేతిలో అధికారం ఉంది కదా, మేము ఏం చేసినా చెల్లుతాను అనుకుంటే మొత్తం జనరల్ స్థానాల్లో యాదవులము జనరల్ స్థానాల్లో కూడా పోటీ చేసి వాళ్ళని గెలిపించుకోవడానికి అన్ని పార్టీలు మేము ఒత్తిడి తీసుకొస్తాం సీట్లు ఇవ్వడానికి, లేదా నిలబడే వాళ్ళని గెలిపించుకోవడానికి సమిష్టిగా ఇవాళ సంఘం తీసుకున్న నిర్ణయం కూడా అదే. ఎవరైనా సరే పరుగు పందెంలో గెలిచిన వాళ్ళకి పథకాలు ఇవ్వడం కాదు, పరుగు పందానికి సిద్ధమయ్యే వాళ్ళకి కూడా గ్లాసులు పాలిచ్చి బూట్లు పైదాపులు ఇచ్చి ఎట్లయితే ట్రైన్ చేస్తామో రేపు లోకల్ బాడీలో నిలబడే నాయకులకి జిల్లా నాయకత్వం, అఖిల భారత యాదవ సభ జిల్లా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వము అండదండలుగా ఉండి వాళ్ళని పూర్తిగా స్థానిక సమరానికి సన్నద్ధం చేయాలని చెప్పి కూడా ఇవాళ నిర్ణయం తీసుకున్నాం.
ఓకే. ముఖ్యంగా అంటే యాదవ్ కార్పొరేషన్ డిమాండ్ కూడా ముఖ్యంగా యువతలో ఉంది. అంటే ఇవాళ ఆంధ్రలో ప్రకటించిన సందర్భం మనకు కనిపిస్తుంది, కానీ కనీసం కార్పొరేషన్ పదవులు పక్కకెడితే యాదవుల ఉమ్మడి యాదవులు అంటే యాదవులు అందరికీ కలిపి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలనే ఆలోచన కూడా ప్రభుత్వానికి లేదు. కొంతమంది నాయకులు కూడా మాట్లాడడం జరుగుతుంది. సో యాదవ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసే అవకాశం ఉందా?
మొన్న మేము గాంధీ భవన్ మీద గొర్రెలతో దాడి చేసిన సందర్భంగా, అంటే గొర్రెలతోటి నిరసన తెలపడానికి వెళ్ళిన సందర్భంగా అన్ని రకాలుగా పోలీసులు, ఇంటెలిజెన్స్ వాళ్ళు వేధింపులకు ఎన్ని రకాల గురి చేసినా కూడా బీసీ అయినటువంటి పీసీసీ అధ్యక్షుడు మాతో ఒక బృందాన్ని లోపల తీసుకొని ఒక 20 నిమిషాల పాటు మాతోటి చాలా పర్సనల్గా మాట్లాడు. మేము మాట్లాడుతున్న అనిల్ కుమార్ గారు కూడా ఉన్నారు. వారు చెప్పింది ఏంటంటే కొద్ది రోజుల్లోనే ఖచ్చితంగా మీ కార్పొరేషన్ బడ్జెట్తో కూడిన కార్పొరేషన్ని ఖచ్చితంగా అనౌన్స్ చేయబోతున్నాం, నాకు కొంచెం అవకాశం ఇవ్వండి, నేను బలహీన వర్గాల బిడ్డనే, మీ బాధని అర్థం చేసుకోగలుగుతా. 52 నుంచి 56 ఉన్నటువంటి హైదరాబాద్ రాష్ట్రంలో కానీ, 56 నుంచి 2014 వరకు కొనసాగినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, 2014 నుంచి ఇప్పటి వరకు కొనసాగినటువంటి రెండు ప్రభుత్వాలు, ఇది మూడో ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో 2 సార్లు మంత్రివర్గ విస్తరణ జరిగింది. మీకు అన్యాయం జరిగిన మాట నేను ఒక బీసీ బలహీన వర్గాల బిడ్డగా ఒప్పుకుంటున్నా. కానీ రేపు కార్పొరేషన్లో కానీ నామినేటెడ్ పదవులు కానీ అవి నా చేతిలో ఉన్నాయి. నేను ఒక బీసీ అధ్యక్షుడు నేనున్నా. మేము కూడా నిజంగా చెప్తున్నా, ఓపెన్గా చెప్తున్నా, మేము కూడా ఆ రెండు కులాలు ఆ రెండు కుటుంబాలతోటి ఒత్తిడికి లోనవుతున్నాము. మీలాంటి వాళ్ళు చేసే పోరాటమే మాకు కూడా ధైర్యాన్ని పెంచింది అని చెప్పి ఆ మంత్రి, పశుసంవర్ధక శాఖ మంత్రి అయినటువంటి శ్రీహరి గారు కానీ, పీసీసీ అధ్యక్షుడు అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ కానీ ఓపెన్గా మా బృందంతో వాళ్ళు మాట్లాడారు. ఎక్కడో ఒకడ నేను నమ్ముతున్నా బలహీన వర్గాల నాయకత్వం, congress పార్టీలో ఉన్నటువంటి బహుజన నాయకత్వం కూడా యాదవులకు అన్యాయం జరిగింది, మేము ముదిరాజులుగా గౌన్లుగా మేము కొంత అవకాశాలు కలిగి ఉన్నా వాళ్ళకి అవకాశం ఇవ్వకపోవడం అనేది నామూషిగా వీలవుతున్నారు. మా కోసం మేము ఎంత కొట్లాడుతున్నామో వాళ్ళు కూడా అంతే ఇంట్రెస్ట్ చేస్తారనుకుంటున్నాం. వాళ్ళు అవకాశం అడిగారు, ఏ రాజకీయ నాయకత్వంతో అయినా సరే ఆ పట్టు విడుపులు ఉండాలి.
అవును.
మేము ఆ రోజు ఏమంటే ఒక విడుపుగా పట్టుబట్టలేదు, విడుచుకొని వచ్చినాం. మీరు అవకాశం ఇవ్వండి, ఇవ్వకపోతే మాత్రం మేము చెప్పినాం, ఇంతకుముందు మా అన్న చెప్పినట్టుగా, మా గొర్రెల యశ్వంతరాజు యువజన విభాగ అధ్యక్షుడు చెప్పినట్టుగా మా నిరసన వినూత్నంగా ఉంటుంది. ఎట్లా మొన్న ఎట్లా చేసారో చూసినాం కదా, చూసారు కదా మీరు. రేపు నెక్స్ట్ చెప్పము, మీరు రాష్ట్రము దేశమంతా సంచలనమయ్యే విధంగా రానున్న కొద్ది రోజుల్లోనే యాదవుల యొక్క ప్రతిస్పందన చూడబోతారు.
ఓకే,
అనుకూలిస్తే అభినందిస్తాం, మరల పడితే ఎట్లుంటుందో కూడా చూపిస్తాం.
ఓకే. చూశారు కదా, అఖిల భారత యాదవ మహాసభకు సంబంధించి వాళ్ళ కార్యాచరణ ఈరోజు ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇలాంటి మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. కాబట్టి చూస్తూనే ఉండండి yadav vision ఛానల్. మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.